అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు. అసలు వైసీపీ పార్టీకి ఏం జరుగుతుంది? కర్ణుడికి శాపాలు ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుసగా శాపాలు తగులుతూ ఉన్నాయా? అవుననే చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఇలా వన్ బై వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వారి వారి జీవిత విధానం, రహస్య జీవిత విధానం కూడా బయటకు వస్తుంది. నిన్న మొన్న చూస్తే అంతకుముందు ఎంపీగా కొనసాగినటువంటి ఒక ఎంపీ గోరంట్ల మాధవ్. ఈ గోరంట్ల మాధవ్ ఎంపీ తాను రాసలీలల వీడియో ఒకటి టెలికాస్ట్ అయింది అంతకుముందు. అది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారం రేపింది. అదేవిధంగా చూసుకుంటే కోడుమూరు ఎమ్మెల్యే సుధాకర్ తను కూడా తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి పరిచారకురాలుగా ఉన్న ఆ పని అమ్మాయిని బెదిరించి తాను వాడుకున్నట్లుగా వీడియో వైరల్ అయ్యి సోషల్ మీడియాలో హల్చల్ చేసి అది కాస్త కేసుల వరకు వెళ్ళి సుధాకర్ను అరెస్ట్ చేయటం అనేది జరిగింది. ఇప్పుడు అదే పక్కీలో అదే పందాలో కొనసాగుతున్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాసరావు, అసలేంటి వీళ్ళ గొడవలేంటి? ఇప్పుడు మీకు విజువల్ చూపిస్తాను. ఈ వీడియోలో రీల్స్ చేస్తున్నటువంటి ఈ మహిళ చూడండి. ఈమె పేరు మాధురి. ఈమె ఒక టిక్టాక్ స్టార్. ఈమె ఒక సంవత్సరం నుండి సంవత్సరంన్నర అటో ఇటో దువ్వాడ శ్రీనివాసరావుతో ప్రేమాయణం సాగిస్తూ ఉంది. మరి వీరికి ఏం పేరు పెట్టాలో అర్థం కావట్లేదు. ఇది చీకటి ఒప్పందం కుదుర్చుకునే రహస్యాలుగా కనబడుతూ ఉన్నాయి. అది ఆమె మాటల్లోనే మనం విందాం. దువ్వాడ శ్రీనివాసరావుకు తనకు ఉన్నటువంటి పరిచయం ఏ విధంగా ఉందనేది ఇప్పుడు ఆమె మాటల్లోనే మీరు వినండి.
అమ్మవారి దగ్గర టెంపుల్, అవును టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి.
శ్రీను గారికి మీకున్న సంబంధం ఏంటి? మీరు దానికి ఏం చెప్పదలుచుకున్నారు?
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని
చూశారు కదా, ఇప్పుడు ఆ మాటలు మీరు స్పష్టంగా విన్నారు. ఇక్కడ దువ్వాడ శ్రీనివాసరావు గారి సతీమణి దువ్వాడ వాణి. ఈ దువ్వాడ వాణి గారు వీరి ఇరువురు వాళ్ళ వేరే గృహంలో ఉండగా రెడ్ హ్యాండెడ్గా దువ్వాడ శ్రీనివాసరావు భార్య వాణి మరియు కూతురు వీళ్ళిద్దరూ డైరెక్ట్గా వెళ్ళి వీళ్ళు ఎక్కడైతే ఒక ఇంట్లో రహస్యంగా కాపురం చేస్తున్నారో అక్కడికి వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం అనేది జరిగింది. ఇది పెద్ద దుమారం అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏ విధంగా ఉంది అని అంటే, ఒక వేరే మహిళ కోసం, అంటే తాను సాంగిత్యం చేస్తున్నటువంటి ఒక మహిళ కోసం కట్టుకున్న భార్యని, కన్న కూతుళ్ళను సైతం చంపేస్తానంటూ బెదిరించి అనకూడని భాష, వల్గారిటీ ఉన్నటువంటి భాషను ఉపయోగించి వారిని చంపేస్తాంటూ మీదకు వెళుతున్నటువంటి దువ్వాడ శ్రీనివాసరావు. ఇప్పుడు మీరు ఆ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
ప్రసక్తి లేదు, ప్రసక్తి లేదు,
ఎవడు ఎవడు వాడి
ప్రసక్తి లేదు, ప్రసక్తి లేదు.
వాడి చేస్తాడు.
చేస్తున్నారు అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
ఇల్లు 55 కోట్ల రూపాయలు నిర్మించిన నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను అన్ని ఏం చేసుకుని చేసుకో. మా అన్నయ్య ఇల్లు, మా అన్నయ్య ఇల్లు, మా ఇల్లు నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు అది లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరుగుతుంది.
నీకే ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు.
నీ ముందు మగోడు కూడా వచ్చిన లక్షణం. నీ ముందు మగోడు కూడా వచ్చిన లక్షణం. కుటుంబానికి
సార్, ఇది నా ఇల్లు సార్. ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం. అక్కడ ఉండాలి. ఇది పక్క ఏదంటే కోర్టులో తెలుసుకోవాలి. మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. ఎక్కడ ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఎండలో ఎండి కట్టించి.
చూశారు కదా, అక్కడ జరుగుతున్న పరిణామం ఏ విధంగా ఉంది అని అంటే, వారికి అప్పుడప్పుడే ఇంటిమేషన్ తెలిసినట్టు వారు ఆ ఇంటి మీదకి వెళ్ళి అటాక్ చేసి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటానికి వెళుతూ ఉన్నట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. అంటే దీనికి ముందుగానే పోలీసులు అక్కడికి చేరుకున్నారు అని అంటే అసలు అక్కడ ఏం జరిగింది అనేది లోగుట్టు పెరుమాళ్ళకేరుక. చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా చెప్తూ ఉన్నారంటే, ఇక్కడ భార్య పిల్లలు తనని హెరాస్ చేస్తున్నారు అని, ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక బయట ఈ మాధురి అనే మహిళతో తను సన్నిహితంగా ఉంటున్నట్టుగా, ఒక సంవత్సరంన్నర నుంచి వారిద్దరూ కలిసి ఉంటున్నట్లుగా, వేరే కాపురం కూడా పెట్టినట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది ఇదే. కాబట్టి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా వీరి గురించే చెప్తూ ఉంది. అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు చూస్తే ఎలా ఉన్నాయి అని అంటే, ఇటు అభివృద్ధి శూన్యమని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. అలాగే చేసినటువంటి సంక్షేమ పథకాలు కూడా సంపూర్ణంగా చేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఒక టాపిక్ ఉంది. దానికి తోడు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళ ద్వారా మరలా ఇదొక చెడు పేరు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టుతూ ఉందనేది చెప్పడానికి స్పష్టంగా కనబడతానే ఉంది. వీరి గొడవ ఎప్పటికీ సర్దుమణుగుతుందో, సాక్షాత్తు వీరి వల్ల నాకు ప్రాణహాని ఉంది అంటూ స్టేషన్కి వెళ్ళి తాను స్వయంగా కంప్లైంట్ రాసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆ విజువల్ కూడా ఒకసారి చూడండి. చూశారు కదా, ఒక మహిళ అంటే ఎక్కడి నుంచో వచ్చిన మహిళ తాను సన్నిహితంగా ఉంటూ, ఒక మాటలో చెప్పాలి అని అంటే ఇది అసాంఘిక చర్య. వారిద్దరూ ఆ విధంగా అన్యోన్యంగా ఉంటున్నామని చెప్పి భార్యను పిల్లల్ని మోసం చేస్తూ ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాసరావు, అతని పరిస్థితి మొత్తం ఏ విధంగా ఉందనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూస్తూ ఉన్నారు. వారికి ఏ రకమైనటువంటి న్యాయం జరుగుద్ది భార్యకు పిల్లలకి? వారు ఏమంటారంటే, మాకు ఏమీ ఆస్తులు పాస్తులు ఏమొద్దు, మాకు మా డాడీ కావాలని పిల్లలు అంటున్నారు. పిల్లల్ని వారిపైన నన్ను చంపడానికి పిల్లలు నా భార్య చూస్తుందని ఒక పక్క ఈయనేమో కేసు పెట్టాడు. దీన్ని ఎలా చూడాలో రాష్ట్ర ప్రజలే నిర్ణయించాలి. Thank you very much.